వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం చీరలకు ప్రసిద్ధమైన నాటి సంస్థానం గద్వాల్ చీరలు, గద్వాల. మూడు నిలువు వికృతిలో వివాహం లగ్గం. ఎనిమిది అడ్డం పశువులను అదుపులో పెట్టే తాడు పగ్గం. రెండు నిలువు ఒక యుగం ద్వాపరయుగం, ద్వాపర. పది అడ్డం చలువ చేసే ఒక రకం దోస కీర దోస, కీర. పది నిలువు నర్తనశాలలో భీముని చేతిలో చచ్చినవాడు కీచకుడు. పదహారు అడ్డం వ్రణం కురుపు. పదమూడు నిలువు నేటికి తర్వాత రోజు రేపు. పదమూడు అడ్డం పంటలకు శ్రేష్టమైన నేల రేగడి. పదకొండు నిలువు చోరుడు దొంగ. పదకొండు అడ్డం వరుస దొంతర. పన్నెండు నిలువు వెదురుతో అల్లిన దాపు తడిక. పదిహేడు అడ్డం పుర్రే కపాలం. పద్నాలుగు నిలువు అర్రాజు పాటగాని పాట వేలం. పద్నాలుగు అడ్డం తెల్లవారుజాము వేకువ. పదిహేను నిలువు మృచ్ఛకటికం నాటకంలో నాయిక వసంతసేన. ఇరవై ఒకటి అడ్డం ఎండ్రకాయ మరో పేరు పీత. పంతొమ్మిది అడ్డం వారానికి ఒకసారి అంగడి సంత. ఇరవై ఐదు అడ్డం శుశ్రూష సేవ. ఇరవై ఆరు నిలువు అన్న భార్య వదిన. అలానే ముప్పై అడ్డం తరంగిణి అనగా నది. ఇరవై తొమ్మిది నిలువు తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు. ముప్పై నాలుగు అడ్డం కబడ్డీ చెడుగుడు.
ఇరవై ఎనిమిది అడ్డం చెట్లు చిగురించే ఋతువు వసంతం. పద్దెనిమిది నిలువు తెలుగు మెర్క్యురీ ద్రవ రూపంలో ఉండే లోహం పాదరసం. ఇరవై నాలుగు నిలువు తెలుపు వర్ణం ధవళం. ముప్పై రెండు అడ్డం భజంత్రి మేళం. ముప్పై రెండు నిలువు పొట్ట విప్పి చూస్తే పురుగులుండే పండు మేడిపండు. ముప్పై మూడు అడ్డం స్వప్రయోజనాలకు ఇతరులను భయపెట్టేవాడు రౌడీ. ఇరవై రెండు అడ్డం రాజరాజ నరేంద్రుని తనయుడు సారంగధర. ఇరవై నిలువు చిన్న మూతిగల కుండ బుంగ. ఇరవై మూడు నిలువు పేచి మనోవ్యధ రంధి. ఇరవై ఏడు అడ్డం గోరి సమాధి. ఇరవై రెండు నిలువు సామాగ్రి వస్తువులు సామాను. ముప్పై ఒకటి అడ్డం శరీరం మేను. ఇరవై ఏడు నిలువు సహితం కూడుకొన్నది సమేత. ఐదు నిలువు తిరునాళ్ళు జాతర. నాలుగు అడ్డం నిధి భోషాణం ఖజానా. తొమ్మిది నిలువు భయం బెరకు బెరుకు. తొమ్మిది అడ్డం చెట్టు చర్మం బెరడు. ఏడు నిలువు వాడుకలో ఉదరం కడుపు. ఆరు అడ్డం గుంపు మూక. అలానే ఆరు నిలువు ఒక కొలత అనగా మూర. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.